దేవునికి వందనాలండి. పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, సిఆర్ గారికి వందనాలండి, పిసిసి వారికి, ట్రెజరర్ వారికి, సంఘ పెద్దలకు, సంఘస్థులందరికీ, తోటి విశ్వాసులందరికీ నా వందనాలండి. యోహాను సువార్త చదవండి అమ్మా. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని. సరిపోతాను. సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? అర్పించుకో నీ జీవితం ఆయన కొరకై జీవించుము. అర్పించుకో నీ జీవితం ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభుని కై నిలచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నారుగా, సిలువలో వేలాడుచున్నారుగా. ఇప్పుడు ఇంతవరకు మాట్లాడిన ఆరు మాటల బిడ్డలకి వందనాలండి. చక్కగా దేవుని మాటలు వివరించారండి. మరి ఈ సమయంలో ఈ సన్నిధిలో నిలబడి మరి నిలబడటం గొప్ప భాగ్యం అండి. మరి దేవుని మాటలు ఆయన సిలువలో వ్రేలాడుచు ఆకాశానికి భూమికి మధ్యన ఆయన వ్రేలాడుచున్నాడండి. ఆయనతో పాటు ఇద్దరు బందిపోటు దొంగలు కూడా వేలాడుచున్నారండి. వేలాడుచున్నప్పుడు ఆయన వచ్చిన పని ఆయన సంపూర్తి చేసి మరి మా తన యొక్క మధ్యన మరి తన రక్తమంతా దారపోసి తలలో మరి ముళ్ళ కిరీటము, రెండు చేతులు గాయాలు, కాళ్ళు శీలలు, ప్రక్కలో బల్లింపోటండి. తన రక్తమంతా కూడా దారపోసి ఆయన మరి ఆయన ఎంతగానో బలహీనుడై ఎంత తన ప్రాణాన్ని దేవునికి అప్పగించుకుంటానికి ఆయన మరి సిద్ధముగా ఉన్నాడండి. మరి భూమికి మధ్యన వేలాడిన ఆయన ఏమంటున్నారంటే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఆయన ఎలాగూ చెప్పి ప్రాణమే విడిచానండి. మరి తను వచ్చిన పని, మరి తన భూ భూలోకంలో వచ్చిన పని అంతా కూడా మరి తండ్రి నుండి భూలోకం మనిషి కుమారునిగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తానే రిక్తులుగా చేసుకున్నారండి. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. ఆయన ప్రేమ అంతులేని ప్రేమ అండి. అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందుకోవాలని మనందరి కొరకు ఆయన ఎదురు చూస్తున్నారండి. మరి మనము ఆయన అరచేతుల్లో చెక్కుకున్న మన ప్రభు కుమార్తెలమండి. మన సంఘము, మన బిడ్డలందరూ కూడా ఆయన కనుదృష్టి మన పైన ఉన్నదండి. ఆయన కనుదృష్టి లోకమంతటి కూడా సంచారము చేస్తుందండి. మరి అయినప్పటికీ కూడా మరి ఆయన్ని ఉమ్మివేసి వారికి ఆయన ముఖము దాచుకోలేదండి. మరి గుద్ది వారికి కూడా ఆయన ఆయన దాచుకోలేదండి. మరి మరి ఎన్నో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయన్ని చీల్చేశారు. తన ఒళ్ళంతా చేసినప్పుడు కూడా ఆయన నోరు తెరవలేదండి. పిలాతు ఇతని అందు నాకు ఏ కూడా దోషము నాకు కనపడతలేదు, మరి ఈయన ఏ తప్పు కూడా చేయలేదన్నప్పుడు పిలాతు ఎన్నో ప్రశ్నలు వేసినా ఆయన అందు ఏ తప్పు కూడా కనపడలేదండి. మరి ఆయన ఆడు మరి యెరూషలేము వీధులుండగా మరి ప్రయాణం చేసినప్పుడు బేతనీ నుండి యెరూషలేనప్పుడు మన ఆదివారంలో మరి జయము జయము ప్రభు పేరట వచ్చిన రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేశారండి. మరి అప్పుడు జయము జయమని పలికిన యూదులు ఇప్పుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువేయము సిలువేయము సిలువేయని కేకలు వేస్తున్నారండి. అంటే మరి ఈయన ఏ తప్పు చేయలేదు కదండి, మరి ఏ తప్పుదము పిలాతు అంటాడు కదండి, ఇతను అందు నాకు ఏ తప్పు కూడా కనబడతలేదు, ఎందుకు ఈయన ఏ కారణం చేత సిలువేయాలన్నప్పుడు అలా కాదు, బర్ బర్బానే మాకు విడుదల చేయండి, ఎందుకంటే బందిపోటు దొంగని వాళ్ళు కోరుకుంటున్నారండి. బందిపోటు దొంగ మాకు కావాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువేసేయాలి అనేసి అన్నప్పుడు మరి ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై మూడు చదవమ్మ లూకా సువార్తలో. లూకా సువార్త అయితే వారు పెద్దగా కేకలు వేసి వీరు సిలువేయమని అడుగగా వారి కేకలే గెలిచినాయండి. ఎవరి కేకలు కలిసినాయండి? మరి మరి యూదుల కేకలే. అక్కడ తన స్వజనులే ఆయన్ని అప్పగించారండి. సిలువేమో సిలువేమని బందిపోటు దొంగనైతే కోరుకుంటున్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువేయమని కేకలు వేస్తున్నారండి. అప్పుడు పిలాతు భార్య అంది కదా, మరి పిలాతుని ఆయన నీతిమంతుడు పరిశుద్ధుడు, ఆయన జోలికి నీవు వెళ్ళొద్దు, ఆయన మరి ఆయన ఏమి నువ్వు కూడా చేయటానికి వీల్లేదు. మనం ఆయన అప్పుడప్పుడు పిలాతు అన్నాడు కదే, ఆ జన సమూహం అది ఎదుటగా చేతులు కడుక్కుంటూ ఈయన నీతిమంతుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన దోషము మా మీద మా పిల్లల మీద కూడా ఉండకూడదని మరి తన భార్య తన భర్తని రక్షించుకుందండి. ఎందుకంటే ఆమె దేవుణ్ణి కలిగి ఉన్నది. మరి ఆయన నీతిమంతుడి జోలికి నీవు వెళ్ళొద్దు, ఆయన నీతిమంతుడు పరిశుద్ధుడు కనుక మరి ఆ నీతిమంతుడి జోలికి వెళ్ళవద్దన్నప్పుడు తన భార్య తన భర్తని రక్షించుకుంది. మరి ఇప్పుడు కూడా సిలువ వేసినప్పుడు కూడా ఎక్కువ స్త్రీలేనండి. మరి యేసుప్రభు సిలువ ప్రయాణంలో కూడా యెరూషలేము వీధులు గుండా ఆయన రెండు వందల యాభై పౌలు కొల సిలువ కొయ్య భారాతి భారమైన మన సిలువను మోసుకుంటూ వెళుచుండగా మన పాపాలు, మన దోషాలు, మన అపరాధాలు ఆయన భుజస్కంభం మీద వేసుకుంటూ యెరూషలేము వీధులు గుండా వెళ్ళినప్పుడు అనేకమైన స్త్రీలు ఆయన్ని వెంబడించారండి. వెంబడించినప్పుడు యేసుప్రభు గారు చూస్తూ, అమ్మలారా నా కొరకు మీరు ఏడవద్దు, మీ కొరకు మీ పిల్లల కొరకు మీరు ఏడవండి. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతికినంత కాలము కూడా ఈ లోకంలో మనం పుట్టించిన దేవుడు మరలా మనం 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 చనిపోయే వరకు కూడా ఈ లోకంలో అనేకమైన మన కష్టాలు, బాధలు, శోధనలు వస్తూ ఉంటాయి. కనుక మనం ఇవన్నీ జయించుకుంటూ మరి దేవుణ్ణి ఎప్పుడూ నిత్యము స్తుతించి ఆరాధించి ఆయన నామాన్ని మహింపరిచే వాళ్ళుగా మనము ఉండాలండి. మరి యెరూషలేము కుమార్తెలు ఆయన వెంబడిస్తున్నారండి. సిలువ ప్రయాణంలో స్త్రీల సమా స్త్రీలే ఎక్కువ ఉన్నారండి. మరి సిలువ వేసినప్పుడు కూడా స్త్రీలే దగ్గర ఉన్నారండి. మరి ఉన్నప్పుడు మరి ఆయన ఎవడు, మరి ఆయన ప్రాణము ఎవడను నా ప్రాణం తీయుటకు నాకు అధికారం ఎవరికి కూడా లేదు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, నా అంతటా దాన్ని నేను తీసుకునిచున్నానని మరి యోహాను సువార్త పది పద్దెనిమిదిలో ఉన్నదండి. మరి ఎలాగే కాడ మరి అద్వితీయ సత్యదేవుడైన నిన్ను నిన్ను ప్రేమించిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మరి ఆయనకి ఇచ్చిన పని ఆయన సంపూర్ణంగా నెరవేర్చాడండి. మరి అనేక మంది భక్తులు మరి హతసాక్షులు అయిపోతున్నారండి. స్టెఫాన్ కూడా మరి రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడండి. అపోస్తల కార్యములు ఏడో అధ్యాయం యాభై తొమ్మిది చదవమ్మా. అపోస్తలు
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
చెప్పు. మరి స్టెఫాన్ కూడా మరి రాళ్లతో కొట్టి చంపారండి. ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నారంటే, ప్రభుని గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫాన్ పలుకుచుండగా వారు అతను రాళ్లతో కొట్టి మా రాళ్లతో కొట్టారండి. అప్పుడు మోకాళ్ళని ప్రభువా వారి మీద ఈ పాపము మోపమని గొప్ప శబ్దంతో కేక వేసి మరి స్టెఫాను చనిపోయారండి. మరి మనము ఈ లోకంలో అనేక దైవజనులు హతసాక్షులు అయిపోతున్నారండి. మరి ఆయన మరి ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, భూమి అయితే ఆకాశంలో సృష్టికర్త, భూమిని అంతా సృష్టించిన ఆయన సృష్టికర్త అండి. మరి ఈ భూలోకంలో వచ్చినప్పుడు కూడా మనము దేవుడు, మనం ఆయన పిల్లలము కనుక మనము మరి ఆయన ఫిలిప్పీయులు రెండు ఆరులో ఉంటుంది, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడండి, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్ట కూడా భాగ్యమని ఎంచుకొని మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకున్నాడండి. మనుషులుగా ఈ లోకానికి వచ్చాడండి. మరి మనుషులుగా ఈ లోకానికి వచ్చి తన తండ్రి అప్పగించిన పని అంతా కూడా సంపూర్తి చేసి తన సిలువలో తన ప్రాణాన్ని తన తండ్రికి అప్పగిస్తున్నాడండి. మరి అప్పగించినప్పుడు ఆయన సిలువలో పలికినప్పుడు గొప్ప శబ్దం అండి. మరి యేసు మరలా బిగ్గర కేకేసి ప్రాణము విడిచాను. అప్పుడు దేవాలయం తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగెను. ఎప్పుడైతే దేవాలయము మన పరిశుద్ధమైన దేవాలయంలో ఆ తెర పైనుండి కిందికి ఎప్పుడైతే చినగబడ్డదో అప్పుడు మన పాపాలు మన దోషాలు ఆయన రక్తంలో అప్పుడే మనల్ని కడిగేసి మనల్ని పవిత్రులుగా చేశాడండి. ఆయన ఎప్పుడైతే ఆయన శిలువ మనకు మరణించాడో మనకు అంతప్పుడే రక్షణ మారు మనసు వచ్చిందండి. మనం ఆయన మనం రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన పని తను సంపూర్తిగా నెరవేర్చి ఆయన తండ్రి దగ్గరికి ఆయన చేరాడు. మరి ఏంటంటే ఏలయనగా మరణం నొందినట్లుగా తన అతడు తన ప్రాణమును దారపోసాడండి. మరి ఎవరు కూడా మన మన ప్రాణాన్ని పెట్టడానికి ఎవరు కూడా అధికారం లేదు. తన అంతటి తాను తండ్రి తండ్రిగా కుమారునిగా పరిశుద్ధాత్మగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని మరి తన తండ్రికి తను వచ్చిన పనంతను పూర్తి చేసుకుని తన తండ్రికి అప్పగించాడండి. నశించిన వారిని వెతకి రక్షించడానికి భూలోకంలో ఆయన మనిషి కుమారుడిగా వచ్చాడండి. మనం అందరము కూడా రక్షణ మారు మనసు పొంది ఎప్పుడు మన నిత్య సేవ వరకు కూడా మనము ఎప్పుడు ఈ లోకం భూమిలో ఉండి విడిపోయి విడిచిపడిపోతాం మనకైతే తెలియదు. కానీ మన విశ్వాసం ఎప్పుడు కడ వరకు కూడా కొనసాగి మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన నిత్య రాజ్యంలో మన వారసులుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిదండి. ఇంతవరకును చక్కటి అమూ.